తుని ఆర్యవైశ్య అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కోటి శివలింగాల తయారీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తునిలో ప్రత్యేకంగా 5 లక్షల శివలింగాలు తయారు చేసేందుకు ఏర్పాట్లు చేసినట్లు ఆర్యవైశ్య సంఘం ప్రముఖులు వివరించారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో ఆర్యవైశ్య అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కోటి శివలింగాల తయారీ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. రాజమండ్రి భోగలింగేశ్వర ధార్మిక సేవా సంస్థ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆర్యవైశ్య సంఘం భవనం ముందు 10 రోజులుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
కాకినాడ జిల్లా తునిపట్నంలో ఆర్యవైశ్య అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కోటి శివలింగాల తయారీ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. రాజమండ్రి శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సంస్థ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆర్యవైశ్య సంఘం భవనం ముందు 10 రోజులుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తునిపట్నంలో 5 లక్షల శివలింగాలు తయారు చేయాలని సంకల్పంతో కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని, ఇప్పటి వరకు 3 లక్షల వరకు తయారు చేయడం జరిగిందని వివరించారు. కోటి లింగాలు పూర్తయిన తర్వాత వాటికి రుద్రాభిషేకం, పూజాది కార్యక్రమాలు చేసి 12 పుణ్య నదులలో నిమజ్జనం చేయటం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనిగంటి సత్యనారాయణ, మల్లా గణేష్, కర్రి శివ, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కుక్కాడపు బాలాజీ, అబోగా అధ్యక్షుడు కడిమిశెట్టి సూర్యప్రకాష్, సెక్రటరీ నూతిగట్టు సురేష్ మరియు నూతిగట్టు సత్య, ట్రెజరర్ కాపుగంటి ప్రసాద్, ముద్దుల రోజా, చామర్తి లక్ష్మణ్, పోలిశెట్టి వెంకట సుబ్బారావు, సమయమంతుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుతున్నాం. ఇవాళ నాలుగో భజన కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. ఇంకా అనేక భజన కార్యక్రమాలు చేయమని భక్తులు అడుగుతున్నారు. ఈ ప్రాంతంలో కూడా చేయాలంటే.
ఓం నమః శివాయ,
తుని పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు మిత్ర సంఘాల ఆధ్వర్యంలో కోటిలింగాల కార్యక్రమం గత 10 రోజులుగా విశేష జనవాణి మధ్యన భక్తులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా తుని పట్టణం తరపున వారి ధన్యవాదాలు. అలాగే ఈ లింగాల తయారీ కార్యక్రమంలో మన తుని పట్టణ అధ్యక్షులు ఇన్నేటి సత్యనారాయణ గారు, మల్ల గణేష్ గారు, కమిషనర్ గారు, డిఈ గారు మరియు మా కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. వారికి మరింత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ విగ్రహాలన్నీ కూడా తయారు చేసి రేపు రాబోయే కార్తీక మాసంలో కాశీలో మహాయాగం చేసి కాశీలో మరియు వివిధ పుణ్యనదుల్లో ఈ విగ్రహాలన్నీ నిమజ్జనం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశంలో పాల్గొని స్వామివారి సేవకు పునీతులవుతారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి రాజమండ్రి వారి ఆధ్వర్యంలో తుని ఆర్యవైశ్య సంఘం అవోగా మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో గత 10 రోజుల నుండి విశేషంగా జరుగుతున్న అనంత సంఖ్యాక కోటి శివలింగ ప్రతిమల తయారీ కార్యక్రమం ఈ రోజుతో 10వ రోజు పూర్తయిందండి. ఇప్పటి వరకు సుమారుగా 3 లక్షల విగ్రహాలు మనం తయారు చేయడం జరిగింది. 5 లక్షల విగ్రహాలు తయారు చేయాలని మనం ఒక ఆశయంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. తుని నుండి కాకుండా సుమారు 60 కిలోమీటర్ల దూరం నుండి కూడా భక్తులు విశేషంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వీరందరికీ కూడా మా తుని ఆర్యవైశ్య సంఘం మరియు అవోగా అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 3వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ 3వ తారీఖులోగా 5 లక్షల విగ్రహాలు తయారు చేసి మనం వారికి అందించడం జరుగుతుంది. వారి శివలింగాలన్నింటినీ కూడా కార్తీక మాసంలో రుద్రాభిషేకం అది చేసి 12 పుణ్యనదుల్లో కూడా నిమజ్జనం చేస్తామని తెలియజేశారు. ఇంతటి కార్యక్రమాన్ని మనకి తునికి అప్పగించిన శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి వారికి మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ కోటిలింగాల కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కార్తీక మాసాన కాశీలో పరమశివుడికి అభిషేకం చేసే నిమిత్తం క్రింది సంవత్సరం మొదలైందండి. అది చాలా దిగ్విజయంగా జరగడంతో మనకి రాజమండ్రి వారి ఈ అవకాశాన్ని కల్పించారు. మనం కూడా కార్యక్రమం అన్ని సంఘాల వాళ్ళం కలిపి అనుకొని ఇక్కడ ఒక 10 రోజులు అయిందండి మొదలెట్టడం జరిగింది. అనూహ్యంగా స్పందన కూడా బాగా వస్తుందండి. ప్రతి ఒక్క మహిళ ఇందులో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. అలాగే ఈ చూసిన వెంటనే మరికొంతమంది అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఆ పరమశివుడి ఆశీస్సులు అందరికీ అందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమ శివాయ.
వారు మనకు కల్పించిన ఈ గొప్ప సదవకాశానికి వేల కొలది భక్తులు వచ్చి ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. ఎంత అద్భుతంగా అంటే ఫస్ట్ 2 రోజులు కొంచెం అంటే మా ఊరి వాళ్ళు మాత్రమే వస్తారని చెప్పి అనుకున్నాము. కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి ఎంతో మంది భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి శివలింగాల కార్యక్రమం చేయడం జరుగుతుంది. మాకు ఈ గొప్ప సదవకాశాన్ని ఇచ్చిన రాజమండ్రి శ్రీ బోడలింగేశ్వర ధార్మిక సంస్థ వారికి, అలాగే ఇక్కడ మనకి ఇంత మంచి సదుపాయం అందించిన బాలాజీ గారికి, అలాగే అన్ని సంఘాల వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.